అటు విశాఖ ఇటు విజయనగరం మధ్య విస్తరించి ఉన్న నియోజకవర్గం nellimarla. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుండటం, భోగాపురం ఎయిర్పోర్ట్ ఈ నియోజకవర్గంలోనే ఉండటంతో విజయనగరం పార్లమెంటు పరిధిలో అత్యంత కీలకమైన నియోజకవర్గంగా nellimarla నిలుస్తోంది. nellimarla జూట్ మిల్లుకు ఘన చరిత్ర ఉంది. రాజకీయంగా తూర్పు కాపుల ప్రాబల్యం ఇక్కడ ఎక్కువ. కొప్పుల వెలమ, మత్స్యకారులు, యాదవులు ఓట్లు కూడా ఇక్కడ గణనీయ సంఖ్యలో ఉంటాయి. ఈ నియోజకవర్గంలో పాగా వేసేందుకు క్షత్రియులు ఎదురు చూస్తున్న ప్రతిసారి తూర్పు కాపులే పై చేయి సాధిస్తున్నారు. దాదాపు అన్ని పార్టీల అభ్యర్థులు తూర్పు కాపులే అయి ఉంటారు. చంద్రబాబు నాయుడుతో సమానంగా గెలిచిన చరిత్ర ఇక్కడి నుంచి గతంలో గెలిచిన పతివాడ నారాయణ స్వామికి ఉంది. వివిధ నియోజకవర్గాల నుంచి ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రికార్డు పతివాడ నారాయణ స్వామి సొంతం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆయన రికార్డుకు బ్రేక్ పడింది. సతివాడ నియోజకవర్గం రద్దయి ఆ స్థానంలో nellimarla నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైంది. అప్పటి నుంచి ఇక్కడ మూడు సార్లు ఎన్నికలు జరిగాయి. భోగాపురం, పూసపాటిరేగ, nellimarla, డెంకాడ మండలాలతో ఈ నియోజకవర్గం ఏర్పడింది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగులో టీడీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇక్కడి నుంచి గెలిచాయి. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచిన తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన బడ్డుకొండ అప్పలనాయుడు మంత్రి బొత్సకు వరుసకు మేనల్లుడవుతాడు. టీడీపీకి కంచుకోటగా ఉన్న nellimarlaలో వైసీపీ పట్టు నిలుపుకోవడం అంత ఈజీ కాదనే చెప్పాలి. టికెట్ విషయంలో ఇబ్బందులు లేకపోయినా గ్రూపు రాజకీయాలు, అవినీతి ఆరోపణలు అప్పలనాయుడుకు మైనస్ గా మారే అవకాశం ఉంది. భోగాపురం ఎయిర్పోర్ట్ భూసేకరణలో అవకతవకలు, మత్స్యకారులకు జెట్టి నిర్మాణం, పరిశ్రమల్లో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు లేకపోవడం లాంటివి అప్పలనాయుడు విజయంపై ప్రభావం చూపవచ్చు. సొంత బంధువుల నుంచి కూడా అప్పలనాయుడు వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. మంత్రి బొత్స సోదరుడు బొత్స లక్ష్మణరావు ఎమ్మెల్యే అప్పలనాయుడుకు వ్యతిరేకంగా గ్రూపు రాజకీయాలు చేస్తున్నారని ప్రచారం ఉంది. టీడీపీలో ఇంతకు పది రెట్లు గ్రూప్ పాలిటిక్స్ కనిపిస్తున్నాయి. సీనియర్ నేత మాజీ మంత్రి పతివాడ నారాయణ స్వామి నాయుడు కుటుంబంతో పాటు nellimarlaకు చెందిన కడగల ఆనంద్, డెంకాడకు చెందిన కంది చంద్రశేఖర్, భోగాపురంకు చెందిన కర్రోతు బంగారాజు టీడీపీ టికెట్ కోసం పోటీ పడుతున్నారు. nellimarla నియోజకవర్గంలో ఇప్పటి వరకు మూడు సార్లు ఎన్నికలు జరగ్గా మూడు వేర్వేరు పార్టీలు విజయం సాధించాయి. ఇప్పుడు nellimarla నాలుగో ఎన్నిక కోసం ఎదురు చూస్తోంది. పురుషుల కన్నా మహిళలు అధికంగా ఉన్న నియోజకవర్గం ఇది. అంతేకాదు, ఈ నియోజకవర్గ చరిత్ర చూస్తే ఇక్కడ గెలిచిన పార్టీలో రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టిన తీరు కనిపిస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.